హాయ్ ఫ్రెండ్స్, ఇది నైమిషారణ్యం అండి, చక్రతీర్థము. నైమిషారణ్యంలో ముఖ్యంగా లలితపీఠము, శక్తిపీఠం అండి. అదేనో చక్రతీర్థము మెయిన్. చాలా టెంపుల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు ఆ టెంపుల్స్ అన్నీ చూడాలంటే నా వీడియోలో చూడండి. ఇక్కడ టైం సరిపోదని షార్ట్స్లో పెట్టలేదు. ఇది లక్నో స్టేషన్ అండి. నైమిషారణ్యం నుంచి రిటర్న్ లక్నోకి వచ్చి అక్కడి నుంచి కాశీకి బయలుదేరాము. చాలా పెద్ద స్టేషన్ అండి. నైమిషారణ్యం నుంచి మేము హోటల్లో టిఫిన్ తినటానికి వెళ్తే అక్కడ దోశ పూరీలు లాంటివి ఉండవటండి. దోశ పూరి కాదండి, దోశ ఇడ్లీ ఓన్లీ. అక్కడ చపాతీ పూరీనేనట. ఒక ప్లేటు పూరి తీసుకున్నాము, 50 రూపాయలు. 4 పూరీలు పెట్టారు. అందులో పిండిలోనూ కసూరి మేతి కలిపారండి, చాలా బాగున్నాయి. పిండి గోధుమ పిండి ఆడించిందేనట. తర్వాత అందులోకి శనగలది కూర పెట్టారనమాట, పొటాటో ఫ్రై పెట్టారు. అది తిన్న తర్వాత మేము లక్నో స్టేషన్కి వచ్చి కాశీకి వెళ్ళే ట్రైన్ ఎక్కామండి. ట్రైన్లోకి వెళ్ళగానే ఒకతను పాము మెడలో వేసుకొని అడుక్కోవడానికి వచ్చాడండి. చాలా దారుణం కదా ఆ వయసులో అడుక్కోవడము. ఇది వారణాసి స్టేషన్ అండి. ఇక్కడ 3 స్టేషన్లు ఉంటాయి, బెనారస్, వారణాసి, కాశీ. మేము దిగిన రూమ్కు దగ్గరలో వారణాసి కాబట్టి మేము వారణాసిలో దిగాము. ఇదేనండి వారణాసి. ఆటోలో రూమ్కి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, కాశీలోను ఫ్లైఓవర్ కింద ఎన్ని హోటల్స్ ఉన్నాయోనండి, ఎన్ని కూల్ డ్రింక్ షాపులు. ఇది నిజంగాను చాలా బాగుంది కదా. ఇలాగా ఇది మున్సిపాలిటీకి ఆదాయమే కదా. ఇలాగా ఫ్లైఓవర్ నిండా షాపులే ఉన్నాయండి, ఎక్కడ ఖాళీ లేకుండాను. చూడండి, పైన ఫ్లైఓవర్ కనపడుతుంది, కింద షాపులు. మేము దిగిన గదికి ఈ రూట్లోనే వెళ్ళాల్సి వచ్చింది, అందుకనే ఇవన్నీ మీకు చూపెడుతున్నాను.